Welcome to Hit T V. నేను మీ నిర్మల. మరి గత రెండు మూడు రోజులుగా కూడా హైదరాబాద్ నగరంలోనే కాదు రాష్ట్ర వ్యాప్తంగా కూడా భారీ వర్షాలు కూడా సంభవిస్తూ ఉన్నాయి. ఈ వర్షాల కారణంగా రాష్ట్ర ప్రజలంతా కూడా చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. అసలు ఇంతగా వర్షాలు ఎందుకు వ్యాపిస్తున్నాయి, ఏ అంటే దానికి కారణం ఏంటి తెలుసుకోవడానికి ఇప్పుడు వాతావరణ శాఖ నిపుణులు మన ఎదురుగానే ఉన్నారు శ్రీనివాస్ గారు. సార్ నమస్తే సార్. సార్, ఏంటి అసలు రెండు మూడు రోజులుగా కూడా రాష్ట్ర వ్యాప్తంగా భారీ వర్షాలు సంభవిస్తూ ఉన్నాయి. జిల్లాలలో చూసుకుంటే మాత్రము అక్కడ చాలా ఉద్రిక్తంగా మారింది వాతావరణం అని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే వరద ముంపు ఎక్కువ అవుతూ ఉంది. దేనికి కారణం అంటారు?
మనకి ఈ నెల ఇరవై ఆరో తారీఖున వాయువ్య బంగాళాఖాతంలో ఒరిస్సా తీరానికి సమీపంలో ఒక అల్పపీడన ప్రాంతం ఏర్పడింది. అది నిన్న ఉదయానికి మరింత బలపడి తీవ్ర అల్పపీడనంగా మారింది. దీనికి అనుబంధంగా ఉన్నటువంటి అప్పర్ ఎయిర్ సైక్లోనిక్ సర్క్యులేషన్ ఉంటుంది. ప్రతి ఒక్క లో ప్రెషర్కి పై వరకు కూడా కొంత భాగం వరకు కూడా సర్క్యులేషన్ అనేది కొనసాగుతుంది, సైక్లోనిక్ సర్క్యులేషన్. ఈ సైక్లోనిక్ సర్క్యులేషన్ అనేది ఏడు పాయింట్ ఆరు నుంచి ఎనిమిది కిలోమీటర్ల ఎత్తు వరకు ఉంది. అది ఎత్తు పెరిగే కొద్దీ నైరుతి దిక్కులో వాలి ఉండటం వల్ల మనకి ఆ అప్పర్ పార్ట్లో ఉన్నటువంటి సర్క్యులేషన్ మనకి సెంట్రల్ తెలంగాణ అంటే కామారెడ్డి, మెదక్, సిద్దిపేట ఈ ప్రాంతంలో ఇంచుమించుగా నిన్న కేంద్రీకృతం అవడం వల్ల మనకి ఆల్రెడీ ఉన్న అల్పపీడనం వల్ల మనకి బంగాళాఖాతం నుంచి మాయిశ్చర్ అనేది ల్యాండ్లోకి ప్రవేశిస్తుంటుంది. అదే సమయంలో మనకి ఈ అల్పపీడనం ఉన్న దగ్గరికి మనకి అరేబియన్ సముద్రం నుంచి కూడా తేమతో కూడిన గాలులు వస్తాయి. ఈ రెండు గాలులు కూడా మనకి సెంట్రల్ తెలంగాణలో కాన్ఫ్లుయెన్స్ అయ్యి ఆ ప్రాంతంలో కంటిన్యూస్ క్లౌడినెస్ అనేది more than thirty six hours కొనసాగి అక్కడ మనకి కామారెడ్డి జిల్లాలో చూసుకున్నట్టయితే నిన్న ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాల వరకు ఇరవై నాలుగు సెంటీమీటర్లు, ఈ రోజు ఉదయం ఎనిమిది గంటల ముప్పై ఐదు నిమిషాల వరకు నలభై ఒకటి సెంటీమీటర్లు, అంటే అరవై ఐదు సెంటీమీటర్లు ఒక నలభై ఎనిమిది గంటల సమయంలో కామారెడ్డి జిల్లాలో రికార్డ్ అయింది. అలాగే మనకి ఈ మెదక్ ఆ కామారెడ్డి పరిసరాల్లోని జిల్లాలు మనకి మెదక్, ఇటు సంగారెడ్డి, నిజామాబాదు, నిర్మల్ ఈ జిల్లాలన్నింటిలో కూడా భారీ నుంచి అతి భారీ వర్షాలు అంటే పన్నెండు సెంటీమీటర్ల నుంచి ఇరవై నాలుగు సెంటీమీటర్ల పైబడి కూడా మనకి వర్షపాతం నిన్నంతా కొనసాగింది.
కొనసాగింది. మరి ఆరెంజ్ అలర్ట్ అలాగే రెడ్ అలర్ట్ ఏ ఏ ప్రాంతాలలో మీరు పెట్టారు సార్?
మనకి ఈరోజు ఉదయం ఈ అల్పపీడనం మనకి తీరాన్ని దాటింది. తీరాన్ని దాటి దక్షిణ ఛత్తీస్గఢ్ ప్రాంతంలో తీరాన్ని దాటి తీవ్ర అల్పపీడనం నుంచి వీకెన్ అయ్యి అల్పపీడనంగా మారింది. ఇది మరింత ముందుకి అదే దిశలో వాయువ్య దిశలో ప్రయాణించి ఈరోజు సాయంత్రం రేపు ఉదయం నాటికి మధ్యప్రదేశ్లోకి వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది. ఈ అలా గమ ముందుకెళ్ళే గమనంలో అది వీకెండ్ కూడా అయిపోతుంది. సో కానీ దాని యొక్క ఎఫెక్ట్ ఇంకా మనకి సెంట్రల్ తెలంగాణ మీద ఈ ముఖ్యంగా కామారెడ్డి ప్రాంతంలో ఈ రోజు ఉదయం నుంచి చూసుకున్నట్టయితే మనకి రాడార్ పిక్చర్లో చూసుకున్నట్టయితే క్లౌడ్ మాస్ అనేది ఇంకా అక్కడ కేంద్రీకృతమయ్యి ఈ రోజు ఉదయం నుంచి ఇప్పటి వరకు కామారెడ్డి ప్రాంతంలో ఇంచుమించు పదకొండు సెంటీమీటర్లు ఆల్రెడీ రికార్డ్ అయ్యి ఉంది. సో ఈ కాన్ఫ్లుయెన్స్ అనేది ఇంకా ఇక్కడ కంటిన్యూ అవుతున్నందున మనము ఈ రోజు ఒక నాలుగు జిల్లాలు కామారెడ్డి, నిజామాబాదు, జగిత్యాల, నిర్మల్ ఈ నాలుగు జిల్లాలకి రెడ్ అలర్ట్ ఇవ్వడం జరుగుతుంది. రెడ్ అలర్ట్ అంటే ఈ ప్రాంతంలో ఒకటి రెండు జే ప్రా ప్రాంతాల్లో మనకి ఇరవై సెంటీమీటర్ల పైబడి వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంది. అలాగే మనకి ఉత్తర తెలంగాణలోని మిగిలిన అన్ని జిల్లాలు, ఇంచుమించు అన్ని జిల్లాలు, అలాగే ఈశాన్య తెలంగాణలోని జిల్లాలు, సెంట్రల్ తెలంగాణలోని జిల్లాలకు కూడా ఆరెంజ్ అలర్ట్ అంటే ఈ జిల్లాల్లో ఒకటి రెండు చోట్ల పన్నెండు నుంచి పంతొమ్మిది సెంటీమీటర్ల పైబడి మనకి వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉందని ఆ జిల్లాలకి ఆరెంజ్ అలర్ట్ ఇవ్వడం జరిగింది.
ఓకే సార్, ఇది క్లౌడ్ బరస్ట్ కూడా జరిగింది అంటున్నారు. ఒకవేళ జరిగితే ఎలాంటి పరిణామాలు సూచించవచ్చు?
క్లౌడ్ బరస్ట్ అనేది ముఖ్యంగా మనకి వేడిమి వల్ల పుట్టేటువంటి క్యుములోనింబస్ మేఘాల వల్ల వస్తుందండి. ఇది ముఖ్యంగా కొండ ప్రాంతాల్లో సడన్గా ఆ క్లౌడ్ కూడా ఒక గంట రెండు గంటల్లో ఏర్పడిపోతుంది. మరొక గంట రెండు గంటల్లో ఆ క్లౌడ్లో అక్యుములేట్ అయినటువంటి మాయిశ్చర్ అంతా కూడా ఒకే ప్రాంతంలో కేంద్రీకృతం అయిపోయి ఒక టెన్ ఫిఫ్టీన్ స్క్వేర్ కిలోమీటర్ ఏరియాలో ఒక గంట రెండు గంటల సమయంలో పదిహేను నుంచి ముప్పై సెంటీమీటర్ల వరకు సడన్ వర్షపాతం అనేది సంభవిస్తుంది. ఇవి ముఖ్యంగా కొండ ప్రాంతాల్లో, అది కూడా వేడిమి కలిగిన సీజన్లో వచ్చే వర్షాలు. అయితే నిన్న మనకి కామారెడ్డి ప్రాంతంలో అత్యధిక వర్షపాతం ఇరవై అరవై ఒకటి సెంటీమీటర్లు నిన్నటి నుంచి ఈ రోజు వరకు రికార్డ్ అయినప్పటికీ దీన్ని మేము క్లౌడ్ బరస్ట్గా భావించడం లేదు. క్లౌడ్ బ ఇది ఏంటంటే confluence of moisture, confluence of moisture from Arabian Sea as well as Bay of Bengal. ఈ రెండు యొక్క కాన్ఫ్లుయెన్స్ మనకి అప్పర్ ఎయిర్లో ఉన్నటువంటి సైక్లోనిక్ సర్క్యులేషన్ వల్ల మనకి సెంట్రల్ తెలంగాణ ప్రాంతంలో రెండు మాయిశ్చర్ కూడా కాన్ఫ్లుయెన్స్ అయిపోయి క్లౌడ్ మాస్ అనేది కంటిన్యూస్గా ఇరవై నాలుగు గంటల నుంచి ముప్పై ఆరు గంటలు దాటాక కూడా ఆ ప్రాంతంలో కంటిన్యూగా అదే పనిగా రెయిన్ పడుతుండటం వల్ల మనకి ఇంత రెయిన్ఫాల్ అనేది రికార్డ్ అయిందని భావిస్తున్నాం.
ఓకే సార్, రాబోయే రోజుల్లో అంటే ఇంకా ఎన్ని రోజులు ఈ వర్షాలు సంభవించబోతున్నాయి? సంభవిస్తే మాత్రం ఈదురుగాలుల ప్రభావం కానీ వర్ష ప్రభావం కానీ ఇక్కడ హైదరాబాద్ నగరంలో అటు జిల్లాలలో ఎలాంటి ప్రభావం చూపించబోతున్నాయి?
ఈరోజు మనకి ఈ నాలుగు జిల్లాలకి రెడ్ అలర్ట్ ప్రకటించాము. అలాగే నార్త్ తెలంగాణలోని మిగిలిన జిల్లాలో ఆరెంజ్ అలర్ట్ కొనసాగుతుంది. సో గ్రాడ్యువల్గా మనకి సిస్టమ్ ఇప్పుడు మనకి తీరాన్ని దాటేసింది కాబట్టి గ్రాడ్యువల్గా వీకెన్ అవుతుంది. వీకెన్ అవుతుంది కాబట్టి రేపటి నుంచి మనకి ఎఫెక్ట్ చాలా వరకు తగ్గిపోతుంది. రేపు చూసుకున్నట్టయితే మనం నార్త్ తెలంగాణలోనే ఒక నాలుగైదు జిల్లాలకు మటుకే, అది కూడా ఎల్లో అలర్ట్ అంటే మనకి ఏడు నుంచి పన్నెండు సెంటీమీటర్ల లోపు ఆ ప్రాంతంలో రికార్డ్ అయ్యే అవకాశం ఉంది. రాష్ట్రంలోని మిగిలిన ప్రాంతం అంతా మేఘావృతం అయ్యి only light to moderate rain, drizzle one or two days continue అయ్యే అవకాశం ఉంటుంది.
మళ్ళీ ఈ రోజు ఏమైనా వర్షం అంటే భారీగా సంభవించే అవకాశాలు ఉన్నాయంటారా?
ఈ రోజు ముఖ్యంగా మనం ఈ వార్నింగ్ ఇచ్చిన ప్రాంతంలో ఆల్రెడీ వర్షం పడుతుంది. సో అక్కడైతే భారీ వర్షం, అత్యంత భారీ వర్షం కూడా ఆ ప్రాంతంలో పడుతుంది. మన సిటీ ప్రాంతంలో చూసుకున్నట్టయితే ఇలా మేఘావృతంగా ఉండి లైట్ టు మోడరేట్ రెయిన్ ఒకటి రెండు చోట్ల సాయంత్రం రాత్రి సమయంలో కొంచెం ఇంటెన్స్ స్పెల్స్ కూడా అవకాశం ఉంది. సో ఐదు నుంచి ఏడు సెంటీమీటర్లు ఒక రెండు మూడు ప్రాంతాల్లో సిటీలో ఈరోజు ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. మిగిలిన సిటీ అంతా కూడా ఇంచుమించు క్లౌడీగా ఉండి ఇలా లైట్ రెయిన్ డ్రిజిల్ కంటిన్యూ అయ్యే అవకాశం ఉంది.
ఓకే సార్, ఇప్పుడు కామారెడ్డిలో మాత్రం మరి రెడ్ అలర్ట్ అయితే మీరు అలర్ట్ చేశారు. అక్కడ వరద ముంపు కూడా సంభవిస్తూ ఉంది, వాతావరణం కూడా కొంచెము ఉద్రిక్తంగానే మారింది. అక్కడ ఎలా డీల్ చేస్తున్నారు?
ఇప్పుడు మన అలర్ట్లన్నీ కూడా తక్షణం జిల్లా కలెక్టర్కి, అలాగే స్టేట్ డిజాస్టర్ మేనేజ్మెంట్ అథారిటీకి, ఎన్డీఆర్ఏ మన నేషనల్ డిజాస్టర్ డిజాస్టర్ మేనేజ్మెంట్ అథారిటీకి వీళ్ళందరికీ కూడా మనం అవర్లీ అలర్ట్లు, హాఫ్ అన్ అవర్లీ అలర్ట్లు ఇంటెన్సిటీని బట్టి రెగ్యులర్గా పంపించడం జరుగుతుంది. సో దాన్ని బట్టి ఏ ప్రాంతాల్లో ముంపు ఏర్పడే అవకాశం ఉంది, ఏ ప్రాంతంలో లో లేయింగ్ ఏరియాస్ ఉన్నాయి, దీన్ని కూడా మన హైడ్రాలజీ డివిజన్ నుంచి ఒక మ్యాప్ ద్వారా ఈ రెయిన్ఫాల్ అక్యుములేట్ అవడం వల్ల ఏ ప్రాంతంలో ముంపు గురి అయ్యే అవకాశం ఉందన్న దాన్ని కూడా మనం బులెటిన్స్ ద్వారా తెలియజేయడం జరుగుతుంది. దాన్ని బట్టి వారు ఆ పల్ల ప్రాంతాల్లోని ప్రజలను ఖాళీ చేయించడం, అలాగే ఆ ప్రాంతాల్లో ఉన్న రోడ్లలో ట్రాఫిక్ నిలిపివేయటం, ఇలాంటి చర్యలు స్టేట్ గవర్నమెంట్ నుంచి తీసుకోవడం జరుగుతుంది.
ఓకే సార్, ఈ వర్షాల వల్ల మరి రాష్ట్ర ప్రజలందరూ ఇబ్బంది పడుతున్నారు కాబట్టి వాళ్లకు మీరిస్తున్న సూచనలు ఎలా ఉండబోతున్నాయి?
ఈ ఈ రోజు కూడా ఈ భారీ వర్షాలు ఇంచుమించుగా మనకి central Telangana and north Telangana ప్రాంతంలో కొనసాగే అవకాశం ఉంది. అయితే గత రెండు రోజులు బట్టి కంటిన్యూస్ రెయిన్స్ పడుతున్నందువల్ల చాలా చోట్ల చిన్న చిన్న వాగులు, చెరువులు తెగి ఆ రోడ్డు ఆ రోడ్ల మీద సడన్గా వరద ప్రవాహం అనేది వచ్చే అవకాశం ఉంటుంది. అయితే రోడ్డు మీద కొద్దిపాటి నీరే ఉందని చెప్పేసి వెహికల్స్తో వెళ్ళి దాని మీద వెళ్ళినట్టయితే సడన్గా వాటర్ లెవెల్ పెరిగి వెహికల్స్ కొట్టుకుపోయే పరిస్థితి కూడా ఉంటుంది. కాబట్టి అటువంటి సాహసం ఎవరు చేయకుండా వీలైతే ప్రయాణాలని ఒకటి రెండు రోజులు వాయిదా వేసుకుని ఇంటి పట్టున ఉండడం మంచిదని కోరుతున్నాం.
Thank you thank you so much sir. చూసాం కదా, మరి ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో మాత్రం ఇంకో రెండు రోజుల వరకు కూడా వర్షాలు అయితే సంభవించే అవకాశం ఉంది కాబట్టి రాష్ట్ర ప్రజలందరూ కూడా, ముఖ్యంగా హైదరాబాద్ ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి, తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ఎందుకంటే వినాయక చవితి ఉత్సవాలు కూడా జరుగుతున్నాయి కాబట్టి వర్షాలకు లైటింగ్ సెటప్స్ ఎక్కువగా ఉంటాయి కాబట్టి షాక్కి గురయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. అందుకే మరి ఇక్కడ వాతావరణ శాఖ నిపుణులు కూడా సూచిస్తూ ఉన్నారు ప్రజలు చాలా అప్రమత్తంగా ఉండాలి అని. కెమెరామెన్ ప్రవీణ్తో Nirmala, Hit T V.
Hit T V app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.